Swami Sivananda ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఈయన గురించి తెలుసు. ఆధార్ కార్డు ప్రకారం ఈయన వయసు 129 సంవత్సరాలు. 1896 ఆగస్టు 8న జన్మించారు ఆయన. అయితే ఈ వయసు కంటే ఇంకొంచెం ఎక్కువ వయసే ఉండొచ్చు అంటున్నారు చాలామంది. పుట్టిన సంవత్సరం ఆధారంగా చూసుకుంటే 3 శతాబ్దాల్లో జీవించిన వ్యక్తి ఆయన. ఇంత వయసులో ఆయన ఆరోగ్యంగా ఉంటారు. ఆయన ఫిట్నెస్ రహస్యం ఒక్కటే, రోజులో చాలా గంటల పాటు యోగా చేయటం. 6 ఏళ్ల వయసులో తన తల్లిదండ్రులని కోల్పోయారు swami sivananda. బంధువులే ఆయన్ని పెంచారు. కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి భారంగా ఉండటం ఇష్టం లేక వారణాసికి వచ్చేశారు శివానంద. పద్మశ్రీ గ్రహీత swami sivananda 100 ఏళ్లకి పైగా ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని, హరిద్వార్లలో జరిగే కుంభమేళాకొస్తున్నారు. 2022లో అతను 125 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. ఆన్లైన్ నివేదికల ప్రకారం ప్రపంచంలోనే అత్యంత పెద్ద వయసు వ్యక్తిగా నిలిచినందుకు స్వామి శివానంద గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ని సంప్రదించారు. పాస్పోర్ట్, ఆధార్ కార్డు లాంటివి ఆయన వయసును ధృవీకరిస్తున్నప్పటికీ ఖచ్చితమైన వయసు లెక్కించడం ఓ సవాల్గా మారింది. వారణాసిలో పేదరికంలో జన్మించిన అతను చిన్న వయసులోనే సన్యాసయ్యారు. swami sivananda తన దీర్ఘాయుకు కారణాలని వెల్లడించారు. క్రమశిక్షణతో కూడిన లైఫ్ స్టైల్ను అవలంబించటమే తన లైఫ్ సీక్రెట్గా ఆయన చెప్పుకొచ్చారు. swami sivananda తన రోజును యోగా, ధ్యానంతో ప్రారంభిస్తారు. ఆ తర్వాత శిష్యులకి జ్ఞానబోధ చేస్తారు. ఆయన తినే ఆహారం చాలా సింపుల్గా ఉంటుంది. కేవలం ఉడికించిన కూరగాయలు మాత్రమే తింటారు. అందులో కూడా ఎలాంటి ఫ్యాట్లు, మసాలాలు ఉండవు. ఇక అన్నానికి ఆయన పూర్తిగా దూరం. 3 సూత్రాలు పాటిస్తే మంచి ఆరోగ్యం మన సొంతం అంటున్నారు శివానంద. అవేంటంటే త్వరగా నిద్రలేవటం, మితంగా తినటం, స్వీయ నియంత్రణ పాటించటం. ఇన్నేళ్లలో ఆయన ఎప్పుడూ రోగాల బారిన పడలేదు. అందరూ తనలానే దీర్ఘాయుష్తో ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ఉదయాన్నే నిద్రలేస్తారు. దాదాపు 4 గంటల పాటు యోగా, ధ్యానము చేస్తారు. ఆ తర్వాత రోజంతా మంచినీళ్ళు, ఉడికించిన కూరగాయలే తీసుకుంటారు. అది కూడా చాలా తక్కువగా. సాయంత్రం వీలైనంత తొందరగా పడుకుంటారు. ఇదే ఆయన లైఫ్ స్టైల్. ఆధునిక సాంకేతిక విప్లవానికి, ఆధునిక పోకడలకి ఆయన దూరం. దాదాపు 100 ఏళ్లుగా ఆయన ఆహారపు అలవాట్లు మారలేదు. ఆయన కరెంటు వాడకానికి దూరంగా ఉంటారు. ప్రకృతికి అనుకూలంగా జీవిస్తారు. ఎండాకాలం ఆరు బయట నిద్రిస్తారు. చలికాలం దుప్పటి కప్పుకుంటారు. ఫ్యాన్, ఏసీ లాంటివి కాకుండా చల్లగా ఉండే గదుల్లో ఉండటానికే ఇష్టపడతారు. ఆయన ఇప్పటి వరకు ఎలాంటి వాహనాల్ని, ఆర్భాటాల్ని కొనుగోలు చేయలేదు. కోరికలు ఎంత తక్కువగా ఉంటే అంత ఆరోగ్యం అంటారు ఆయన.
ఆయన దగ్గర పెద్దగా వస్తువులేం ఉండవు. తనకొచ్చిన కానుకల్ని కూడా ఆయన ఉంచుకోరు. ఎవరికి అవసరం ఉందో కనుక్కొని వాళ్ళకి ఇచ్చేస్తారు. కేవలం తనతో పాటు దుస్తుల్ని మాత్రమే ఉంచుకుంటారు. రోజు చన్నీళ్ళ స్నానం చేస్తారు. స్నానం చేసేటప్పుడు ఒళ్ళు రుద్దుకుంటారు తప్ప సబ్బు ఉపయోగించరు. తెల్లటి వస్త్రాలు ధరిస్తారు. మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటారు. ఆయనకు అప్పట్లో ల్యాండ్ లైన్ ఫోన్ లేదు. ఇప్పుడు మొబైల్ ఫోన్ కూడా ఆయన వాడట్లేదు. ఆయనకు బైక్ లేదా కారు లేదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే రైలు మాత్రమే ఎక్కుతారు. ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఉపవాసం ఉండటానికి ఇష్టపడతారు లేదా ఉడికించిన కూరగాయల్ని తనతో పాటు తీసుకువెళ్తారు. మినరల్ వాటర్ లాంటివి ఆయన వాడరు. సాధారణంగా దొరికే నీళ్ళనే కాచి వడబోసి తాగుతారు. వందేళ్లలో ప్లాస్టిక్కి చాలా దూరంగా ఉన్న వ్యక్తి బహుశా ఈయనే కావచ్చు. ప్రస్తుతం కుంభమేళాలో ఉన్న ఆయన అది పూర్తయిన వెంటనే తిరిగి వారణాసికి చేరుకుంటారు. ఆధ్యాత్మికత మాత్రమే అన్ని సమస్యలకి పరిష్కారం అంటారు ఆయన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.